నమస్తే, ముందుగా బీటీ న్యూస్కి స్వాగతం. మనం ప్రస్తుతం వచ్చేసి పరిగి నియోజకవర్గం చౌడాపూర్ మండల్లో ఉన్నాం. ప్రస్తుతం వచ్చేసి ఈ స్థానిక ఎలక్షన్స్ ఇప్పుడు ఉన్నాయి. ఇంకా మనకు రెండు రోజులు మాత్రమే సమయం ఉంది. ఈ రెండు రోజుల సమయం ఉంది కదా, మరి ప్రచారం ఏ విధంగా ఉంది? ఈ టౌన్లో ప్రచారం ఏ విధంగా ఉంది? ఎవరు గెలిచే అవకాశం ఉంది? ఎవరు గెలిస్తే ఈ ప్రాంతాన్ని డెవలప్ చేస్తారు? ఇక్కడ సీనియర్ నాయకులు వెంకటేష్ అన్నగారు ఉన్నారు. ఒకవేళ వెంకటేష్ అన్నగారు గెలిస్తే మరి ఈ ప్రాంతాన్ని ఏ విధంగా డెవలప్ చేస్తాడు అడిగి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్తే అన్న,
మీ పేరు చెప్పండి అన్న ఒకసారి, పూర్తి పేరు.
నా పేరు ఇక్కడికి వచ్చినటువంటి బీటీ న్యూస్ మీడియా ప్రతినిధులందరికీ నా యొక్క నమస్కారములు. నా పేరు వచ్చేసి బ్యాగర్ వెంకటేష్, చౌడాపూర్ గ్రామ వాస్తవ్యులను. నేను ప్రస్తుత జరుగుతున్నటువంటి స్థానిక పంచాయతీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నాను.
అయితే వాస్తవానికి ఏందన్నా అంటే ఇది ఒక మండల్. ఈ మండల్లో మీరు ఎందుకు బరిలో దిగవలసి వచ్చింది?
మండల్లో ఎందుకు బరిలో దిగవలసి వచ్చిందంటే, ఇప్పుడు మేము గతంలో తెలంగాణ సపరేట్ తెలంగాణ ఉద్యమంలో కూడా కీలకంగా పనిచేసి మనము ఏదైతే అప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే నీళ్లు నిధులు నియామకాలు అనే ఉద్దేశంతో ఒక తెలంగాణ ఉద్యమం ఏ రకంగా అయితే సాధించుకున్నామో, దాని తర్వాత మన చౌడాపూర్కు ఒక తెలంగాణ వచ్చిన తర్వాత ఒక నూతన జిల్లాలు ఏర్పాటు అవుతున్న సందర్భంలో మా చౌడాపూర్ మండలము ఒక వికారాబాద్ జిల్లాకు చాలా దూరంగా ఉంటుంది. తీసుకుంటే మా గ్రామం అభివృద్ధి కావాలని చెప్పి గ్రామస్తులందరం కలిసి యువజన సంఘాల ఒక సమైక్య జేఏసీగా ఏర్పాటు చేసుకొని ఆ మండలం కావడానికి పెద్ద ఎత్తున కృషి చేసి మేము అండ ఆ మండలాన్ని మేము యొక్క సొంతం చేసుకున్నాం. మా గ్రామస్తుల పెద్దల సమక్షంతో ఆ మండలాన్ని కూడా మేము చౌడాపూర్ గ్రామానికి తీసుకురావడానికి కూడా కృషి చేశాను.
అయితే ఇంకోటి ఏందన్నా అంటే ఇది ఒక చౌడాపూర్ మండల్. మీ వెనుక మీరు ఇప్పుడు నామినేషన్ సర్పంచ్ గా నామినేషన్ వేయడానికి మీ వెనుక ఎమ్మెల్యే గారు ఉన్నారా, లేకపోతే ఇక్కడ ఉన్న గ్రామ ప్రజలే ఉన్నారా మీ మీ వెనుక?
తీసుకుంటే మా వెనుక ఒక కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా మా యొక్క రేవంత్ రెడ్డి, మహేష్ కుమార్ గౌడ్, భట్టి విక్రమార్క, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు మా యొక్క మా యొక్క కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మేరకు కూడా నేను బరిలో ఉన్నాను. అంతేకాకుండా ఈ లోకల్లో ఉన్నటువంటి చదువుకున్న యువత చదువుకున్న యువత కానీ, రైతులు కానీ, యువజన సంఘాలు కానీ నాకు పూర్తిగా మద్దతు ఇస్తున్నారని మీ మీడియా ముఖంగా తెలుపుకున్నాను.
ఒకవేళ మీరు సర్పంచ్గా గెలిస్తే ఈ ప్రాంతాన్ని ఏ విధంగా డెవలప్ చేద్దాం అనుకుంటున్నాను?
నేను సర్పంచ్గా గెలిస్తే మొదటగా నేను ఇచ్చేటువంటి హామీలు ఏంటంటే, ఇప్పుడు మనము ఒక ప్రతి గ్రామం లోపల కూడా మొదటగా మన గ్రామం చౌడాపూర్ గ్రామం లోపల ప్రతి ఏరియా ఒక సీసీ కెమెరా ఏర్పాటు చేసి చౌడాపూర్ గ్రామ పంచాయతీలోనే ఒక కంట్రోల్ రూమ్ గా ఏర్పాటు చేసి ఈ చౌడాపూర్లో ఏదన్నా ఒక అనియా అనివార్య కారణాల వల్ల ఏదైనా సంఘటన జరిగినా ఆ సీసీ కెమెరాల నిఘా ద్వారా ఒక గ్రామ పంచాయతీ దగ్గరికి వెళ్తే మనకు అట్టి సమాచారం దొరుకుతుందని దొరకడానికి కృషి చేస్తాను. మరి అదేవిధంగా మహిళా సంఘాలు కూడా ప్రతి ఈ చౌడాపూర్ మండల కేంద్రంలో చౌడాపూర్ విలేజ్ లో మహిళా సంఘాలకు సొంత భవనం లేదు. అట్టి భవనాన్ని కోసం కూడా స్థలాన్ని కోసం కూడా ఒక నూట యాభై గజాల స్థలాన్ని కూడా కేటాయించాలని నా సొంత గ్రామానికి, నా సొంత మహిళలకు, అక్క చెల్లెలకు నా సొంత నిధులతో ఊరు అభివృద్ధి కోసం కేటాయించాలని కోరుకుంటున్నాను. మరి అదేవిధంగా మైనార్టీ సోదరి సోదరిమణులకు కూడా నేను వాళ్ళకు కూడా ఒకటి చెప్తున్నా, వాళ్ళు కూడా వాళ్ళకు కూడా వాళ్ళకు మైనార్టీ భవనం కోసం కూడా వాళ్ళకు కూడా నా సొంత స్థలమైనటువంటి ఊరికి అందుబాటులో ఉండేటటువంటి స్థలము వాళ్ళకు కూడా రెండు వందల యాభై గజాలు అంటే రెండు గుంటల స్థలాన్ని వాళ్ళ అభివృద్ధి కోసం కేటాయిస్తానని చెప్ చెప్పడం జరిగింది. అదే నా మేనిఫెస్టో. మరి అదే విధంగా తీసుకుంటే ముదిరాజ్ సామాజిక వర్గానికి కూడా ముదిరాజ్ సామాజిక వర్గానికి కూడా ఊరికి దగ్గర లోపలనే ఊరి లోపలనే ఒక రోడ్డు ఉండి ఆ ఆ ప్లా ఆ యొక్క భవనం నిర్మించుకున్న తర్వాత కూడా ఆ భవనం కాడికి ఒక వెహికల్ పోయేటట్లు ఉండే రోడ్డుకు ఒక వాళ్ళ ముదిరాజ్ సామాజిక వర్గానికి కూడా ఒక రెండు గుంటల భూమి నా సొంత భూమి కేటాయించాలని కేటాయిస్తానని నేను కోరుకుంటున్నా.
మీరా? అయితే వాస్తవానికి ఏంటంటే మనం చూసుకుంటే ఈ ప్రాంతంలో ఇంకా ఏ ప్రాంతంలో అయినా సరే లోకల్ బాడీ ఎలక్షన్స్ అంటే వాస్తవానికి ఏంటంటే ఓ లిక్కర్, వాస్తవానికి మందు కావాలి, బీ బీరు సీసా కావాలి, బిర్యా బిర్యానీ పొట్లం కావాలి, జో జేవి లోపల ఒక ఐదు ఐదు వందల రూపాయలు కూడా కావాలి. వాస్తవానికి ఈ గ్రామ ప్రజలకు అందరికీ లోకల్ బాడీ ఎలక్షన్స్ వచ్చినాయంటే వాళ్ళకు ఒక పండుగ. మాకు ఈ నెల రోజుల్లో మాకు బీరు సీసా ఉంటుంది, బిర్యానీ పొట్లం వస్తుంది, మాకు జేవి లోపుకి జేవి లోపల ఒక ఐదు ఐదు వందల రూపాయలు కూడా వస్తుంది అన్నట్లు గ్రామ ప్రజలు అందరూ అనుకుంటున్నారు. కానీ మీరు అదే మన ఇచ్చే అవకాశం ఏమైనా ఉన్నదా?
నేను ఒక చదువుకున్న విద్యావంతుడిగా బీరుకు బిర్యానీకి అమ్ముడు పోకుండా ఒక మంచి నాయకుడిని ఎన్నుకొని గ్రామ అభివృద్ధికి అన్ని రకాలుగా అన్ని అన్ని మతాల వారికి, అన్ని సంఘాల వారికి, కుల మతాలకు అతీతంగా మీ యొక్క ఒక ఒక నీతి నిజాయితీ గల ఒక నాయకుడికి ఒక ఓటు వేసి మన గ్రామాభివృద్ధి కోసం సహకరించాలని చౌడపూర్ గ్రామ ప్రజలకు నేను పిలిపిస్తున్నాను. ఈ రోజు ఒక కోటర్ ఇవ్వచ్చు, ఒక కళ్ళు సీసి ఇవ్వచ్చు, ఐదు వందల రూపాయలు ఇవ్వచ్చు. కానీ అలా ఇచ్చిన వాళ్ళు రేపు అలా ఇచ్చిన వాళ్ళు ఏం చేస్తారంటే ఈ రోజు ఎంత పెట్టినామో రేపు అంతకు తీసుకోవాలనే ఉద్దేశంతోనే పెడుతున్నారు తప్ప గ్రామాభివృద్ధి కోసము ఆలోచించేటోళ్ళు కాదు. మేము బీరు కానీ బిర్యానీలు కానీ ఏమి పంచడం లేదు. ఒక యువతకు కానీ, చదువుకున్న విద్యార్థులకు కానీ, రైతులకు కానీ, వికలాంగులకు కానీ, వితంతులకు కానీ, పింఛన్ రూపంలో కానీ, అభివృద్ధి కార్యక్రమాల విషయంలో కానీ అన్ని రకాలుగా ఒక నేను చదువుకున్న విద్యావంతుడిగా నేను ముందుకు రావడం జరిగింది.
అయితే వాస్తవానికి మీరు ఇంత పట్టుదలతో ఉన్నారు, మీరు సర్పంచ్ కావాలంటారని ఇంత పట్టుదలతో ఉన్నారు. వాస్తవానికి మనం చూసుకుంటే మన దగ్గర మెయిన్ మెయిన్ థింగ్ ఏం కావాలంటే క్యాడర్ కావాలి. మన దగ్గర మన దగ్గర క్యాడర్ చూస్తే క్యాడర్ లేదు. మరి వాస్తవానికి మరి అది గెలిచే అవకాశం ఉంటుందా? మరి
ఖచ్చితంగా నైంటీ నైంటీ నైన్ పర్సెంట్ గెలిచే అవకాశాలు ఉన్నాయి.
ఆ. ఉమ్.
ఎందుకంటే ఈ రోజుల్లో గుంపున్న గుంపు అనేది పనిచేయదు, మనిషి వ్యక్తిత్వం పనిచేస్తుంది, మంచి మంచితనం పనిచేస్తుంది.
ఉమ్.
ఎందుకంటే ఒక నీతి నిజాయితీ గల నాయకుడు కావాలని చౌడాపూర్ ప్రజలు కూడా కోరుకుంటున్నారు.
ఆ.
ఏంటంటే ఇప్పుడు గుంపు ఉన్నంత మాత్రాన గుంపు ఉన్నంత మాత్రాన మేము గెలుస్తున్నాం అనేది కూడా కాదు.
ఉమ్. ఉమ్.
ఒక సమస్య మీద ఏదైనా ఒక సమస్య జరిగినా ఒక సందర్భాన్ని బట్టి ఒక ఏదైనా ఒకటి మనకు ఒక గ్రామంలో ఒక ఒక సమస్య పరిష్కారం కావాలన్నా, ఒక అభివృద్ధికి అభివృద్ధి కార్యక్రమం శ్రీకారం శ్రీకారం చుట్టుకోవాలన్నా ఏది అయినా ఏదేమైనప్పటికీ కూడా ఒక చదువుకున్న యువతగా నేను ముందుకొచ్చిన.
ఆ. ఆ. చివరిగా మీ గ్రామ ప్రజలకు మీరు చెప్పాలనుకుంటే ఏమని చెప్తారన్న?
నేను చివరిగా గ్రామ ప్రజలకు చెప్పాలనుకునేది ఏంటంటే అన్ని మతాల వారికి, అన్ని కుల సంఘాల వారికి, ఈ చౌడపూర్ గ్రామ ప్రజలందరికీ, నా అక్కలకు, అన్నలకు, తమ్ముళ్లకు పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఉమ్. ఉమ్. ఆ. ఉమ్.
నేను ఒక వర్గానికో, ఒక కులానికో, ఒక మతానికో పరిమితం కాదు.
ఉమ్.
నేను ఒక తప్పు చేస్తున్నానంటే నా ఇంట్లో నేనే క్వశ్చన్ చేసేవాడిని, ఏది ముక్కుసూటిగా మాట్లాడేవాడిని, ఎనుకోటి ముందరోటి మాన మాట్లాడే మనస్తత్వం నాది కాదు.
ఉమ్. ఉమ్. ఆ.
ఏది ఏమైనా ఒక సమస్య తప్పు జరిగిందంటే వాడు ఎంతటి వాడైనా సరే, ఎంత వాడైనా సరే నడి రోడ్ల నిలబెట్టి మాట్లాడే మనస్తత్వము.
ఉమ్. ఉమ్.
నేను ప్రతి వర్గాలను కలుపుకొని, ప్రతి అందరినీ కలుపుకొని ఒక చౌడాపూర్ లోపల చౌడాపూర్ లోపల ఒక స్వపరిపాలన అంటే ఈ విధంగా ఉండాలి, నాయకుడు అంటే ఈ విధంగా ఉండాలి అనే ఉద్దేశం ఉద్దేశంలో నేను చౌడాపూర్ గ్రామ ప్రజలందరికీ ఒక జీతగాని లాగా, ఒక ఇంట్లో ఒక అన్నలాగా, ఒక తమ్ముడి లాగా, వాళ్ళ ఒక సొంత కుటుంబ సభ్యుడిలాగా అందరికీ సేవ చేయాలనే ఉద్దేశంతోనే నేను చౌడాపూర్ గ్రామం తరపున సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను.
ఉమ్. ఉమ్. ఆ. ఆ. ఉమ్.
నా గుర్తు కూడా ఏడో number, seven number tooth paste గుర్తొచ్చింది.
ఆ.
చౌడాపూర్ గ్రామ ప్రజలందరూ కూడా నా దగ్గర డబ్బులు లేవు, పేదోన్ని పంచడానికి, కళ్ళు సారాలు పంచడానికి కూడా నేను లేనోన్ని.
ఉమ్.
నేను అభివృద్ధి పదంలో గ్రామాన్ని ముందుకు తీసుకుపోవడానికి వచ్చినా తప్ప నా ఏ ఒక్క సొంత స్వలాభం కోసం రాలేదు.
ఆ. ఆ.
వచ్చినటువంటి గ్రామ పంచాయతీ నిధులు తప్ప ఒక గ్రామానికి ఖర్చు చేస్తాను తప్ప వేరే నా సొంత అవసరాలకు వాడుకోను.
ఆ. ఉమ్.
చౌడాపూర్ నుంచి హనుమాయపల్లి వరకు ఉన్నటువంటి ఒక రెండు కిలోమీటర్ల రోడ్డు కూడా నైట్ అయిందంటే అది కూడా మా చౌడాపూర్ గ్రామానికి సంబంధించిందే.
ఆ. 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 ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది?
నైట్ రెండు కిలోమీటర్లు ఉంటుంది.
ఓకే.
ఆ విలేజ్కి పోవాలంటే కూడా నైట్ అయిందంటే చిమ్మ చీకటి ఉంటుంది.
ఆ.
ఆ విలేజ్ కూడా స్తంభాలు ఏర్పాటు చేసి ఎప్పుడు మన చౌడాపూర్ గ్రామంలో ఏ విధంగా అయితే లైట్స్ ఉంటాయో ఆ లైట్స్ ఆ విధంగా ఉండడానికి కూడా నేను కృషి చేస్తాను.
ఆ. ఆ. ఉమ్, ఓకే అన్న నమస్తే అన్న, పేరేం పేరు అన్న?
నా పేరు బాలరాజ్.
బాలరాజు. ఏం చేస్తుంటారు?
మేము ఇప్పుడు వ్యవసాయం.
వ్యవసాయమే. అయితే అన్న ఎప్పటి నుంచి తెలుసు అన్న మీకు?
మాకు చిన్నప్పటి నుంచే తెలుసు.
అయితే మీరు వాస్తవానికి మీరు ప్రచారం చేస్తున్నారు, మరి ప్రచారం ఏ విధంగా ఉంది మీ అందాజ?
ప్రచారం జనాలలో మాకు వెంకటేష్ గారికి మంచి పేరు ఉంది, చదువుకున్న వ్యక్తి.
ఆ, ఆ,
నిఖార్సైన వ్యక్తి కాబట్టి అన్ని విధాలుగా జనాల లోపల మంచి ఆదరణ ఉంది.
అయితే మీరు ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తున్నారు కదా, గ్రామ ప్రజలు ఏ విధంగా మాట్లాడుతున్నారు? ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తున్నారు కదా, మాకు బీరు బీర్ ఇస్తేనే మేము ఓటేస్తాము, మాకు బిర్యానీ పొట్లం ఇస్తేనే మేము ఓటేస్తాము, మాకు ఐదు వందలు వెయ్యి ఇస్తేనే మేము మీకు ఓటేస్తాము అంటే గ్రామ ప్రజలు చాలా మంది మాట్లాడతారు. మరి మీకు ఏ విధంగా రెస్పాండ్ అవుతున్నారు?
మా గ్రామ ప్రజలు మంచి నాయకుడిని ఎన్నుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు బిర్యానీకి లొంగే ప్రజలు కాదు.
ఒకవే అన్న అన్న గురించి ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు అన్న?
మంచి మనిషి.
ఒకవేళ గెలిస్తే ఏ విధంగా డెవలప్ చేద్దామా చేద్దామని అంటే నీతో చెప్తాడు కదా ఈ విధంగా డెవలప్ చేద్దామట అని, మరి ఒకవేళ గెలిస్తే ఏ విధంగా డెవలప్ చేద్దాం అనుకుంటున్నారు?
చౌడాపూర్కి మా పుట్టుకతోని ఇప్పటి వరకు ఒక చదువుకున్న వ్యక్తి ఒక నాయకుడిగా ఎదగలేడు. ఎదగడానికి గ్రామ ప్రజలు అవకాశం ఇస్తారని ఆశిస్తున్నాం. మంచి
ఓకే, మీ గ్రామ ప్రజలకు చివరిగా మీరు చెప్పాలనుకుంటే ఏమని చెప్తారు అన్న?
కోల్గేట్ గుర్తు వెంకటేష్ గారికి వచ్చింది. సీరియల్ నెంబర్ ఏడు. మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించగలరని భావిస్తున్నాం.
ఆ, నమస్తే అన్న.
ఏం పేరాక?
నా పేరు బేకరి బాలమణి.
ఏం చేస్తుంటారు?
మేము జిఎన్ఎం నర్సింగ్ చేసినాము, మా మహబూబ్ నగర్ ఎస్విఎస్ హాస్పిటల్.
ఎక్కడ? అయితే ఓకే, ఈ చౌడపూర్ మండల్లో ఎలక్షన్స్ ఏ విధంగా నడుస్తున్నాయి, ఎవరు ముందొచ్చే అవకాశం ఉంది?
ఎవరు అంటే మనం చెప్పడానికైతే లేదు కదా, అందరైతే ప్రచారం చేస్తున్నారు. ఇంకా ఎవరు వస్తారన్నది మనకు తెలియదు. సో అందరి కోసం అయితే మేమైతే తే- ప్రచారం అయితే చేస్తున్నాం మేము.
ఇప్పుడు వెంకటేష్ అన్నది ఎట్లా ఏ విధంగా ఉంది ప్రచారం?
ఇంకా ప్రచారం అంటే బాగానే నడుస్తుంది. దానికి ఓ- ఎలక్షన్ ఓట్లు ఎవరు వేస్తారు ఏరని మాకు తెలియదు కదా. అందరితో అయితే ప్రచారం చేస్తున్నాం. ప్రచారం అయితే బాగానే ఉంది.
ఏమంటారు పబ్లిక్, ఏమంటారు? మీరు ప్రచారం చేస్తారు కదా, బయట పబ్లిక్ ఏమంటారు?
పబ్లిక్ ఏమంటున్నారంటే మేము స్వచ్ఛ ఎవరైతే మాకు మంచిగా పనులు చేస్తారో వాళ్ళతో వాళ్ళకి మేము ఓటేసి గెలిపించుకుంటాం, వీళ్ళను అని మేము చెప్పలేము. మాకు ఒక మంచి నాయకుడు కావాలి అని ఎన్నుకుంటామని మాట్లాడుతున్నారు.
ఒకవేళ వెంకటేష్ అన్న గెలిస్తే ఈ గ్రామానికి ఏ విధంగా డెవలప్ చేద్దామంట అని అనుకుంటున్నారు? మీతో చెప్పొచ్చు కదా.
ఏం చెప్తున్నాడంటే ఇప్పుడు వెంకటేష్ సర్పంచ్గా గెలిస్తే చదువుకున్న విద్యార్థులు ఉన్నారు కదా, వాళ్ళకి అన్ని మంచిగా జరిగే, ఇప్పుడు కొంతమంది చదువుకొని ఖాళీగా ఉన్నారు కదా, వాళ్ళ కోసం ఉద్యోగాలు రావడానికి కానీ అట్లాంటి దానికి ప్రయత్నిస్తా అని చెప్పిండు. మహిళలకి భవనాలు లేవు, అలాంటిది ఒక భవనం లోకల్లో అదే అదే మహిళా సంఘాలకి ఒక భవనం లేదు, అది నిర్మిస్తా అని చెప్పిండు.
ఇక్కడ లోకల్ అన్నా?
అదొక హామీ ఇచ్చిర్రు. తర్వాత ఏంటంటే ఊరిని డెవలప్ చేయడానికి సీసీ రోడ్లు లేని ఏరియాలో సీసీ రోడ్లు వేపియడం కానీ, సీసీ కెమెరాలు లేవు మా ఊళ్ళో, ఏమైనా అకస్మాత్తుగా జరిగినాయి అనుకో అలాంటి వాటికి కెమెరాలు లేవు, వాటిని కూడా నిర్మి కెమెరాలు కూడా పెట్టిద్దామని చెప్పిండు.
అవు.
ఒక సీసీ ఫుటేజ్ తీసుకొని మండలంలో ఉండాలి పెట్టేటట్టు చూస్తా అని చెప్పిండు.
మీ చివరి మహిళలకు, మీ గ్రామ మహిళలకు, ప్రజలకు మీరు ఏమని చెప్పాలనుకుంటున్నారు అక్క?
మేమేం చెప్పాలనుకుంటున్నామంటే మనం ఎన్నుకునే నాయకుడు మనకి అన్ని విధాలుగా కరెక్ట్గా చేసేటట్లు చూసుకోవాలి. ఈరోజు బీరుగు బిర్యానీకి ఆశపడి, డబ్బుకి ఆశపడి ఓటు వేయకూడదు.
ఉమ్.
మనం చదువుకున్న వాళ్ళమి, ఎలాంటి నా- మంచి నాయకుడిని ఎన్నుకోవాలి.
ఉమ్.
మనకి ఎవరైతే మేలు చేస్తే అన్ని విధాలుగా మనకి మంచి చేయాలి.
ఉమ్.
ఇప్పుడు ము- వృద్ధులు ఉన్నారు, వాళ్ళకు కూడా కొన్ని విధ కొన్ని విషయాల్లో ఏమన్నా హెల్ప్ చేయాల్సి వచ్చిందనుకో వాళ్ళు చేసేటట్లా ఉండాలి. అంతేగాని ఈరోజు డబ్బులు ఇచ్చి రేపు వాళ్ళు దానికి డబల్ డబ్బులు సంపాదించాలని చూస్తుంటారు.
అవు.
అట్లా వద్దు. మాకు ఎట్లా అంటే రేపటి నాటికి మాకు పిలిస్తే పలుకుతారంటే అట్లా వచ్చేటట్లా ఉండాలి వాళ్ళని మేము అలాంటి నాయకుడిని కావాలని కోరుకుంటున్నాం.